హాయ్ అండి, welcome back to my channel Itlu mee satya. ఈరోజు నేను వెజిటేబుల్ బిర్యానీ చేస్తున్నాను అనమాట. కుక్కర్ ఏంటి అలా ఉంది, నేను క్లీన్ చేయలేదు అనుకోకండి, ఎందుకంటే ముందు బఠానీ ఉడకబెట్టాను దాంట్లో, అందుకే ఇంకా టైం లేక మళ్ళీ తోమకుండా కడిగేసి పెట్టేసాను అనమాట. అందుకే అది అలా తెల్ల తెల్లగా కనిపిస్తుంది. ఫస్ట్ కుక్కర్ పెట్టేసుకుని దాంట్లో ఆయిల్ వేసి మనం పలావ్ కావాల్సిన సామాను అంతా వేసుకుని యాలకులు, లవంగాలు, పలావ్ ఆకు అండ్ మరాఠీ మొగ్గ, ఫ్లవరు అన్నీ కూడా వేసుకుని మనం ఆనియన్స్ వేసి, ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసి వేయించుకుని కొద్దిగా అవి వేగిన తర్వాత మనం ముందు క్యారెట్, బంగాళదుంప ఇవన్నీ కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వాటిని బఠానీ కూడా ఉడకబెట్టుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇవన్నీ కలిపి అందులో వేసేసి వాటిని కూడా బాగా మగ్గేంత వరకు మగ్గించుకున్నాను అనమాట బాగానే. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక ఫుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి స్మెల్ పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ దాన్ని కూడా వేయించాను. వేయించిన తర్వాత ముందుగానే వేడి నీళ్ళు పెట్టుకుని దాంట్లో మిల్ మేకర్ కూడా వేసి దాన్ని తీసి పిండేసి వాటర్ అంతా పిండేసి మిల్ మేకర్ని కూడా ఇందులో వేస్తాను. మిల్ మేకర్లు వేస్తే పిల్లలు బాగా ఇష్టపడతారు ఫ్రైడ్ రైస్లో కంటారు, అందుకే మిల్ మేకర్ కూడా వేసాను, టేస్ట్ కూడా బాగుంటుంది కదా అని. దానికి కూడా మనం తగినంత సాల్ట్ వేసుకుని అవి కొద్దిగా వేగిన తర్వాత నేను ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని కూడా తీసుకొచ్చి వేస్తాను అనమాట. ఇందులో వేసేసి కొద్దిగా వేగనిచ్చి తర్వాత పక్కన వేడి నీళ్ళు పెట్టుకున్నాను, డైరెక్ట్గా పోసేయచ్చు కదా అని. వేడి నీళ్ళు ఒక సమ్ముడు బియ్యం తీసుకున్నాను నేను, ఒక దాంతో కొలత బాస్మతి బియ్యం కదా, దీనికి ఒకటి తీసుకుంటే ఒకటిన్నర పోసుకోవాలన్నమాట. ఒకటిన్నర పోసుకుంటే మనకి రైస్ బాగా పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది అనమాట. చాలా బియ్యాన్ని ఒక అరగంట ముందు నానబెట్టుకుంటే మనకి బాస్మతి బియ్యం కదా, పొడవుగా రైస్ ఎక్కడ ఇరిగిపోకుండా చాలా నీట్గా బాగా వస్తుంది అనమాట బిర్యానీ. అలా చేసుకున్నా బిర్యానీ చేసుకున్నా ముందుగా ఒక అరగంట ముందు నానబెట్టుకుని పెట్టుకుంటాను అనమాట. తర్వాత వాటర్ పోసేసుకున్న తర్వాత మూత పెట్టేస్తాను. కుక్కర్కి అయితే నేను విజిల్ పెట్టను ఎప్పుడు కూడా. విజిల్ పెట్టకుండానే ఒక పావుగంట ఉంచితే అలాగా ఒక 5 నిమిషాలు హైలో పెట్టి తర్వాత సిమ్లో పెడితే రైస్ అయితే చాలా బాగా కుక్ అవుతుంది అనమాట. మనకి చూడడానికి కూడా నీట్గా కనిపిస్తుంది, రైస్ ముక్కలు అయిపోకుండా చాలా పొడవుగా బాగా వస్తుంది అనమాట. నేను ఇంకొక చేసిన బిర్యానీ ఎంత పొడిపొడిలాడుతూ ఎంత నీట్గా వచ్చిందో చూడ బిర్యానీ. వెజిటేబుల్ బిర్యానీ, బిర్యానీ అనొచ్చు లేదా పలావ్ అనొచ్చు, ఏదైనా అనొచ్చు. దీన్ని ప్లేట్లో సర్వ్ చేసుకుంటున్నాను. దీంట్లో కాంబినేషన్ ఏదైనా పన్నీర్ కర్రీ చేశాను నేను ఆ రోజు అయితేనే, మన చికెన్ అయినా పన్నీర్ కర్రీ అయినా ఏ కర్రీ అయినా బాగానే ఉంటుంది.
Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.